Hello అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో vlog అనేది షేర్ చేసుకుంటానండి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ఈ విజువల్స్ అన్నీ కూడా మార్నింగ్ ఫైవ్ థర్టీ ఫైవ్ నుంచి సిక్స్ మధ్యలో ఆ టైంలోనండి. ఇది వచ్చేసి చంద్రుడు అనమాట. ఎర్లీ మార్నింగ్ చంద్రుడిది కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి చాలా బాగా కనిపించింది. మీకు వీడియోలో మరి అంత క్లారిటీగా అంత క్లియర్గా మీకు అలా అంత అందంగా కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ ఎర్లీ మార్నింగ్ మాత్రం చూడగానే చాలా బాగుందండి. అందుకని చిన్న క్లిప్ అనేది తీశాను. ఇక్కడ ఇది వచ్చేసి సూర్యోదయం అండి. ఇది తీసేటప్పటికి టైం వచ్చేసి సెవెన్ సెవెన్ ఫైవ్ అలా అవుతుంది అంతే. నేను ముగ్గు పెట్టుకునేసిన తర్వాత మొత్తం ముగ్గు అంతా అయిపోయిన తర్వాత వాటర్ వచ్చేటప్పుడు చూస్తే చక్కగా మంచి రెడ్డిష్గా, అది మాత్రం వీడియోలో క్లారిటీ లేదండి. రియల్గా చూస్తే మాత్రం మనకేంటి పండిన టమోటా టైప్లో అంత అందంగా అంత రెడ్డిష్గా ఉంది. ఎందుకో అంత అందంగా అంత ఇదిగా ఉందాన్ని కెమెరా అనేది క్యాప్చర్ చేయట్లేదండి నా ఫోను. సో అంతవరకే తీసింది అది, అందుకని నేను అంతవరకు అయితేనే షేర్ చేశాను. ఇది వచ్చేసి నేను వీధిలో పెట్టుకున్నటువంటి ముగ్గు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి బేబీ మందారాలు అంటారు కదండి, బేబీ మందారాలు అంటారు, లేకపోతే చిన్న మందార పూలు అంటారు కదా, సో అవన్నమాట. ఇది పూసి చాలా రోజులు అయిందండి. మళ్ళీ సడన్గా ఎందుకో పువ్వులు అనేది స్టార్ట్ అయింది. చూస్తుండగానే నాకు బాగా అనిపించింది ఒకసారి నాలుగు పువ్వులు, అందుకని చిన్న క్లిప్ అనేది తీసాను. ఇక్కడ నేను సున్నుండలు అనేది చేస్తున్నానండి. సున్నుండలు ఏముంది, మినువులు బాగా వేపేసి మిల్లు పట్టించుకున్న తర్వాత అందులో బెల్లం నెయ్యి కలుపుకుంటేనే సున్నుండలు కదా అనుకునేదాన్ని. కానీ నేను ఫస్ట్ రెంట్కి ఉండేటప్పుడు అక్కడ ఒక ఆంటీ ఉండేవారనమాట. ఆవిడ సున్నుండల మీద చేసి రీసెర్చ్ చెప్పినట్టు అప్పుడు వింటే నాకు ఆశ్చర్యం వేసిందండి. నిజంగా నేను ఒకసారి డిఫరెన్స్ చూస్తే చాలా డిఫరెన్స్ అనిపించింది. ఫస్ట్ మనం మిల్లు పట్టించేసిన తర్వాత ఇందులోకి బెల్లం మనం తరిగి మనం బెల్లం వేస్తాం కదండి, ఆ బెల్లం అనేది వేసేసిన తర్వాత మామూలుగా అయితే నెయ్యి కాసి సున్నుండలు చేసేస్తాము. అది ఒక చోట అక్కడక్కడ బెల్లం ముక్కల కింద తగులుతూ ఉంటుంది కదా, అలా కాకుండా బెల్లం తురిమేసిన తర్వాత పొడవులో కలిపిన తర్వాత ఒకసారి మళ్ళీ అదంతా మిక్స్ చేసి మనం మిక్సీలో పెట్టామనుకోండి, నాలుకకి అంటుకోకుండా ఎక్కడ బెల్లం ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అనేది లేకుండా ఉంటుంది. ఇది నేనైతే పిల్లల కోసం చేస్తున్నానండి. ఇంకా బెల్లం తరగలేక స్నాక్స్కి అర్జెంట్ అని చెప్పేసి నా దగ్గర బెల్లం పొడి ఉంటే ఆ పొడి వేసేసి మిక్స్ చేసేసి, బెల్లం పొడి వేసినా సరే మనం ఒకసారి మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనకి ఏంటంటే తినేటప్పుడు అంగడికి పట్టకుండా ఉంటుంది ఒకటి. రెండు ఏంటంటే మనం సున్నుండల్లోకి వేసేటువంటి బెల్లం ఎలా ఉండాలంటే, నేను ఇప్పుడు చూపించాను చూసారా ప్యాకెట్ బెల్లం, అలాగా మనకి కొంచెం రెడ్ షేడ్లో ఉన్న బెల్లం అయితే వేసుకోవాలండి. మరి తెల్లగా పంచదార బెల్లం ఉంటుంది చూసారా, అదైతే అస్సలు వేసుకోకూడదు. టేస్ట్ అనేది ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుందండి. అలాగే చాలామంది నెయ్యి ఎలా వేస్తారంటే జస్ట్ కాసేసిన నెయ్యి కాసేసున్న నెయ్యి జస్ట్ వేడెక్కిన తర్వాత పోసేస్తారు కదా, అలా వేడెక్కిన తర్వాత కాకుండా ఇది మరి ఎక్కువ హీట్ చేసామనుకోండి, ఆల్రెడీ కాసున్న నెయ్యిని ఎక్కువ హీట్ చేస్తే మాడిపోతుందండి, దగ్గరుండి చూసుకోవాలి. ఇదిగోండి మనం ఇలాగా అది కొంచెం ఎక్కువగా వేడెక్కింది అనుకోండి, మాడిపోకుండా చూసుకుంటే ఇలా మనం సున్నిపిండిలో వేసినప్పుడు ఈ విధంగా నెయ్యి అనేది పొంగాలన్నమాట. అలా పొంగితే మాత్రం సున్నుండలు అనేది చాలా మంచి టేస్ట్ వస్తాయండి. చక్కగా ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత నాకు తెలిసి సున్నుండలో బొబ్బట్లు, మైసూర్ పాకం ఇంట్లో చేసుకునే ఇలాంటి వాటికి ఖచ్చితంగా నెయ్యినే వాడుకోవాలండి. మనం ఆయిల్ కూడా వేసుకోవచ్చు అంటారు, ఆయిల్ కూడా ఆప్షనే. కాకపోతే మరీ టేస్ట్గా తినాలి అనుకుంటే మనం సిక్స్ మంత్స్కి ఇయర్కి వన్స్ వన్స్ చేసుకున్నా సరే ఆ టేస్ట్ కరెక్ట్గా మనం చూడాలి అంటే మాత్రం ఇలా నెయ్యే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పోసిన నెయ్యి అంతా కూడా నేను ఇంట్లో చేసుకున్నదే, నేను నేను చేసిన నెయ్యేనండి. సో అంత ఎక్కువగా నెయ్యి అనేది వేసుకుని ఈ విధంగా అయితే నేను సున్నుండలు అనేది రెడీ చేసుకున్నాను. ఒకసారి ట్రై చేయండి. బెల్లం వాడేటప్పుడు కొంచెం మళ్ళీ నల్ల బెల్లం వేరు, తాటి బెల్లం వేరండి. బెల్లంలోనే కొంచెం ఎర్రగా ఉన్న బెల్లం వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నెయ్యి ఎక్కువ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను మార్నింగ్ పిల్లలకి స్నాక్స్ కోసమని అలా చేసేసి పెట్టేశానండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఈ పట్టు శారీ అనేది నేను లాస్ట్ వరలక్ష్మి వ్రతానికి అయితే తీసుకున్నాను కదా. సో దీనికైతే నేను ప్రజెంట్ దీనికి జిగ్జాగ్ చేసి శారీ కుచ్చులు అనేది వేద్దామనేసి తీసానండి బయటికి. మనకి ఇవే శారీ కుచ్చులు బయట వేసుకు వేయించుకోవాలి అంటే ఫైవ్ హండ్రెడ్ అలా చెప్పారు. మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. ఈ మెటీరియల్తో పాటు మనకి ఈ దారంతో అల్లేసిన కుచ్చులతో దొరుకుతాయి అన్నమాట. ఎలా లేదన్నా మనకి కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అలాగే అలాగే ఉంటున్నాయండి బయట ఎక్కడైనా సరే. మనం ఇంట్లో వేసుకుంటే ఈజీగా నాకు తెలిసి మనం వన్ ట్వంటీ రూపీస్ మెటీరియల్ తెచ్చుకుంటే మనకి చీర ఈ కొంగు పూర్తయ్యేటప్పటికి ఎయిటీ రూపీస్ ఈజీగా సరిపోతాయి అన్నమాట. నిజం చెప్పాలంటే కరెక్ట్గా చీరగా ఖర్చు అయ్యేది మాత్రం ఒక నైంటీ రూపీస్ అండి. ఎగ్జాక్ట్గా మనం వేసుకుంటే నైంటీ రూపీస్ కంటే అసలు ఒక రూపాయి ఇంకా తక్కువ ఉంటుందేమో కానీ ఒక రూపాయి మాత్రం ఎక్కువ అయితే ఉండదు. అంటే ఇక్కడ మనం అరౌండ్ ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేసినట్టేనమాట.
డబ్బులు సేవ్ చేయటం అనేది ఎలా ఉన్నా కానీ మన చేతితోటి మనం వేసుకున్నాం అనుకోండి, అది చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనలో మనకి ఒక రకమైనటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా పెరుగుతుంది. సో నేను ఇక్కడైతే సింపుల్గానే వేసుకున్నానండి. ఇది సైజ్ అనేది మన ఇష్టం కదా, నాకు ఎందుకో చిన్నగానే అంటే మరీ ఒత్తుగా కాకుండా చిన్నగానే వేసుకున్నాను. ఇవి సిల్క్ థ్రెడ్లు కాకుండా మామూలుగా కూడా మనకి కాటన్ బంచెస్ కింద కూడా దొరుకుతుందంట, అది నాకు తెలియదు. బట్ నాకు ఇదే కంఫర్ట్గా అనిపించింది, లుక్ వైజ్ కూడా చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఈ థ్రెడ్ వచ్చేసి నేను అంచు కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో అయితే తీసుకున్నానండి. సో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి, నేనే చేసుకుంటాను. దీనికి కూడా నేను మోడల్ ఏంటంటే ఈ విధంగా ఆల్రెడీ నేను ఒక బ్లౌజ్ కుట్టానండి, దానికి హెవీ నెక్ అయిపోయింది అనమాట. నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే షేర్ చేసుకున్నాను. మనకి వాసంతి క్రియేషన్స్ ఆవిడ కట్టుకుంటారు కదా, ఆ మోడల్ అండి. కాకపోతే ఏంటంటే నేను అప్పుడు ఫోన్లో చూసినప్పుడు ఆ మెజర్మెంట్స్ ప్రకారంగా అది కూడా థర్టీ సైజ్ బ్లౌజే అన్నట్టుగా ఇంకా అవన్నీ చూసుకోకుండా అన్నీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. బట్ అది బ్యాక్ నెక్ అనేది కుదరటం మాత్రం బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్ కుదిరిందండి. కాకపోతే అంత హెవీ నెక్ అనేది నేను కట్టను అనమాట, కొంచెం పెద్దదయ్యింది. సో ఈసారి ఏంటంటే ఆ పాత పేపర్ ఏదైతే ఉందో ఆ పేపర్ తోటి ఈ విధంగా ఇంకొక కొత్త పేపర్ అనేది ఎక్కడెక్కడైతే నాకు పెద్దగా అనిపించిందో ఆ మెజర్మెంట్స్ అన్నీ కూడా తగ్గించుకుంటూ నేను ఎప్పుడూ కూడా ఈ విధంగా ముందు పేపర్ కటింగే వేసుకుంటానండి. అది ఏ బ్లౌజ్ అయినా సరే బ్లౌజ్కి నాకు త్రీ డేస్ పడుతుంది ఖచ్చితంగా, మోడల్ అయితే త్రీ డేస్ ఈజీగా పడుతుందండి. సో కరెక్ట్గా చూసుకుని ఎక్కడ ఏమున్నాయి, ఎక్కడ ఎలా సరిపోతున్నాయి, శారీలో అంచు సరిపోతుందా లేదా అనేది ఒకటి చూసుకున్నాను. ఇంకెక్కడికి వచ్చేసరికి బ్లౌజ్కి ఓన్లీ థ్రెడ్ వర్కే చేద్దాం అనుకున్నానండి. అందుకని నేను సిల్క్ థ్రెడ్ సారీ ఆ జరీ థ్రెడ్ ఒకటే తెచ్చుకున్నాను. అది ఇక్కడ ఈ విధంగా అయితే ట్రయల్ వేసాను అనమాట, రకరకాలుగాను చూడాలి లాస్ట్కి ఏం సెట్ చేస్తానో తెలీదు. బట్ ఇలా అయితే ముందు బ్లౌజ్ అనేది రెడీ చేసుకున్నానండి. ఈ బ్లౌజ్కి పైపింగ్ వేసుకోవడం కోసం ఇలాగ చిన్న పీస్ ఇచ్చారనమాట. ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి దీనికి. మనకి ఇలాగ లైనింగ్స్ పట్టు క్లాత్లు అమ్ముతారు కదా, అక్కడికి వెళ్ళి అడిగితే మనం ఇలాగా శారీకి పైపింగ్ వేసుకోవడానికని అడిగామనుకోండి ఒక పావు మీటర్ కొంచెం అటు ఇటులో ఇస్తారు, ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. మనం ఓన్గానే స్టిచ్చింగ్ చేసుకుంటాము, జాగ్రత్తగా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా చేసుకుంటాము అంటే ఖచ్చితంగా అది టూ శారీస్కి వస్తుందండి. నేను అది క్రాస్గా అయితే పెట్టను, క్రాస్ పీసుల కింద పెట్టి నలిపేయనండి. దానికి ఒక రకమైన ఫోల్డింగ్ ఉంటుంది, ఆ ఫోల్డింగ్ చేసుకుంటే మళ్ళీ కర్చీప్ లాగా చక్కగా నీట్గా పెట్టేసుకోవచ్చు. నేనైతే కుట్టడం అనేది తీయలేదండి. సో ఫైనల్గా అయితే ఇదిగోండి మొత్తం పైపింగ్ అంతా వేసుకుని ఈ విధంగా అయితే మోడల్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాను.
ఈ విధంగా వచ్చినటువంటి బార్డర్ అనేది ఈ విధంగా వేసుకున్నాను. యాక్చువల్గా నాకు కట్టు చెంగులోను ఈ బార్డర్ తీసి నెక్కి వెనకాల ఎలా రౌండ్గా వేయాలనుకున్నానండి. బట్ బార్డర్ అనేది సెట్ అవ్వట్లేదు అనమాట. బార్డర్కి అతుకొచ్చేస్తుంది. అతుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే పైన డిజైన్ కదండి, అది హెచ్చు తగ్గుల కింద వస్తుందన్నమాట. ఎందుకో నాకు ఇంకా అది బాగుండదు అనిపించింది, ఎందుకని వేయలేదు. ఫ్రంట్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా ఒక క్రాస్గా ఇలా వచ్చి మనకి మామూలుగా ఏంటంటారు దాన్ని, నార్మల్ కటింగేనండి ఫ్రంట్. ఇంకోండి మీకు వీడియో వీడియోలో కనిపిస్తుంది కదా, నెక్క పేరేంటో మర్చిపోయాను. మామూలుగా షేప్ బెల్ట్ వచ్చి మామూలుగా డాట్స్ వచ్చి కుట్టుకున్నటువంటిదేనండి. వర్క్ చేసినప్పుడు అయితే షేర్ చేసుకుంటాను, కానీ ఫిట్టింగ్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి నేను బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత పాలు మార్నింగ్ పాలు ఇచ్చేసారండి ఇక్కడ. ఎందుకని అమ్మ వాళ్ళకి ఇవ్వడానికని వెళ్ళాను. వెళ్ళేసరికి ఇదిగోండి ఈ విధంగా పచ్చిమిరపకాయలు అనేది ముగ్గుపోయి చెట్ల నిండా ఎలా కిందకి ఎలా వేలాడుతున్నాయి అనమాట. చూడడానికి మాత్రం చాలా బాగుంది అనిపించింది అండి. అందుకని చిన్న క్లిప్ అనేది తీసుకున్నాను. నిజంగానే మా అమ్మని ఎందుకు కొయ్యలేదు అంటే వాటిని చూస్తే కొయ్యబుద్ధే లేదు అంది. నిజంగానే కొయ్యబుద్ధే లేదండి. సో ఫైనల్గా వీడియో అయితే ఇది ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you.